భాష ఒక్కసారి చెప్తే
వంద సార్లు చెప్పినట్టే.
అనే డైలాగు ఇప్పటి జనరేషన్ నోళ్ళలో కూడా నానుతూ ఉంటుంది. అంత క్రేజ్ సృష్టించింది బాషా సినిమా. అసలు ఒక్క సినిమాతోటి వంద సినిమాలు పుట్టించిందండి బాషా సినిమా. అది ఎలాగో నేను మీకు తెలియజేస్తాను. బాషా సినిమా చేసిన వాళ్ళకి ఈ సీన్ గుర్తుండే ఉంటుంది. రజనీకాంత్ చెల్లెలకి మెడిసిన్లో సీట్ కావాల్సి వస్తుంది. ఫ్రీ సీట్లు అయిపోయి ఉంటాయి. కాలేజీ వనరు ఇక మిగిలింది నా చేతిలో ఉన్న ప్రైవేట్ సీట్లే. ఆ సీటు కావాలంటే నువ్వు కాలేజీతో పాటు అప్పుడప్పుడు గెస్ట్ హౌస్కి వచ్చిపోతుండాలి అని అంటాడు. షాక్ అయిన రజనీకాంత్ చెల్లెలు క్యాంటీన్లో కూర్చొని కన్నీరు పెట్టుకుంటూ, అన్నయ్య కాలేజీకి వెళ్ళి చదువుకోవచ్చు, హాస్టల్లో ఉండి చదువుకోవచ్చు, కానీ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఎలా చదవమంటావు అన్నయ్య అనగానే రజనీకాంత్ అప్పుడు ఆ అమ్మాయిని తీసుకుని కాలేజీ ఓనర్ దగ్గరికి వెళ్తాడు. రజనీకాంత్ చూసిన ఆ కాలేజీ ఓనరు, ఏరా బెదిరించడానికి వచ్చావా, నేనే పెద్ద రౌడీని అంటాడు. అప్పుడు రజనీకాంత్ అందరినీ బయటికి పంపించేసి, అయ్యా నా పేరు మాణిక్యం, నాకు ఇంకో పేరు కూడా ఉంది అంటాడు. అంతే, ఆర్ఆర్ మొదలవుతుంది. బిల్డప్ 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 అవుతుంది. లోపల ఏం మాట్లాడుతున్నాడో మనకు వినిపించదు. అద్దాల గదిలో కాలేజీ వానరు సీట్ల నుంచి లేచి నిల్చోవడం, చెమటలు కక్కడం, రజనీకాంత్ ముందు చేతులు కట్టుకుని వణకడం మనకు కనిపిస్తుంది. ఆ సీను ప్రేక్షకులకి చాలా సంతృప్తిని, అహంతృప్తిని కలిగిస్తుంది. మా హీరో అంటే ఏమనుకుంటున్నావురా అని వాళ్ళందరూ అనుకుంటారు. అతడు ఫ్లాష్ బ్యాక్లో చాలా పెద్ద డాన్, తుపాకులతో బుల్లెట్లతో ఆడుకున్నవాడు. అలాంటి వాడు అజ్ఞాతంలో ఒక ఆటో వాళ్ళలాగా బతుకుతుండొచ్చు. కానీ పులి బోన్లో ఉన్నంత మాత్రాన పులి కాకుండా పోతుందా? ఘనమైన ఫ్లాష్ బ్యాక్ ఉండి కూడా అతి సామాన్యంగా బతుకుతున్న హీరో మళ్ళీ జమ్మి చెట్టు మీద నుంచి అస్త్రాలు దించే తీరుతుడని ఎదురు చూసేలా చేసే ఫార్ములా ఇది. భారతం నుంచి భాష వరకు ఆ ఫార్ములా సక్సెస్ అవుతూనే ఉంది. భాషలో రజనీకాంత్ ఒక సరదా అయిన సగటు మనిషిలా మొదట కనిపిస్తాడు. కానీ అతడి రూపం అది కాదని ప్రేక్షకులకు తెలుస్తూనే ఉంటుంది. ఒక గొప్ప వీరుడు మారువేషంలో అజ్ఞాతంలో ఉన్నాడని దర్శకుడు హింసిస్తూనే ఉంటాడు. ఆ పాత్రను ప్రేక్షకులే కాదు, సాటి పాత్రలు కూడా తలెత్తి చూసేలా ఒక సన్నివేశం పెడతాడు. రజనీకాంత్ తమ్ముడికి పోలీసు ఉద్యోగం వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో కమిషనర్కి డౌట్ వస్తుంది. మీ అన్నని ఒకసారి రమ్మను అంటాడు. అప్పటికే ముంబై రికార్డ్స్లో భాష మరణించాడని రాసి ఉంటుంది. ముంబైలో పనిచేసి వచ్చిన ఆ కమిషనర్కి భాష తెలుసు. ఇక్కడ ఉన్నది ఆ భాష అయినా అని తెలుసుకోవడానికి రమ్మంటాడు. ఓపెన్ చేసే పెద్ద ఆఫీస్ రూమ్ అది. రజనీకాంత్ సాధారణమైన ఆటో వాళ్ళలా ఎంట్రీ ఇస్తాడు. ఒక్కసారిగా కమిషనర్ లేచి నిలబడతాడు. పక్క పాత్రలు ప్రేక్షకులు కూడా మారువేషంలో ఉన్నది భీముడు అని కీచకుడు కనిపెట్టి అదిరిపెడితే ఎలాంటి మజా వస్తుందో ఇక్కడ కూడా అలాంటి మజానే వస్తుంది ప్రేక్షకులకు. ఇక సినిమా కథ విషయంలోకి వస్తే రజనీకాంత్, చరణ్ రాజ్ ముంబైలో స్నేహితులు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. కానీ ఆ ప్రాంతంలో డాన్ అయిన రఘువరన్ మురికి వాళ్ళని ఖాళీ చేస్తుంటే రజనీకాంత్, చరణ్ రాజు అడ్డుపడతారు.
చావు ఎదురైనా ఇద్దరం కలిసి ఈ అన్యాయాన్ని ఎదిరిద్దాము అని అనుకుంటారు. కానీ రఘువరన్ మామూలు మనిషి కాదు, వాడు చాలా దుర్మార్గుడు. తన దగ్గర పనిచేసే మేనేజర్ విజయ్ కుమార్ కొడుకు కాబట్టి రజనీకాంత్ని వదిలిపెట్టి చరణ్ రాజుని దారుణంగా హత్య చేయిస్తాడు రఘువరన్. చరణ్ రాజు పేరు అన్వర్ బాషా. చరణ్ రాజు మృతదేహం ఖననమయ్యేలోపు రజనీకాంత్ అతన్ని చంపిన ప్రతి ఒక్కరిని నరుకుతాడు. బస్తీ వాసులంతా ఈ దుష్ట శిక్షణకు జేజేలు పలుకుతారు. ఆ రోజు నుంచి రజనీకాంత్ తన పేరుని మాణిక్ బాషాగా మార్చుకొని ముంబైలో పెద్ద డాన్గా మారుతాడు. ఈ సిచ్యువేషన్లోనే రఘువరన్కి రజనీకాంత్కి మధ్య గొడవలు పెరిగిపోయి ఆ గొడవల్లో తండ్రి ప్రాణమైపోయే పరిస్థితి వచ్చేసరికి తండ్రి చివరి కోరిక మేరకు నేర జీవితం వదిలేసి చెన్నై చేరుకొని మామూలు జీవితం గడుపుతుంటాడు రజనీకాంత్. కానీ అప్పుడే తిరిగి పాత రూపం చూపించే పరిస్థితి వస్తుంది. రజనీకాంత్ ఉండే ప్లేస్లోనే ఒక లోకల్ రౌడీ తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంటే మాణిక్యం అవతారం చాలించి తిరిగి భాషా అవతారంలోకి వెళ్తాడు రజనీకాంత్. ఇక్కడి నుంచే కథ పట్టు మామూలుగా ఉండదు. రజనీకాంత్కి ఆ సన్నివేశం సినిమాలో చాలా ముఖ్యమైనది. అంతకుముందు సన్నివేశాల్లో ఆ రౌడీనే చూసి రజనీకాంత్ చాలా భయపడినట్టుగా కనిపిస్తాడు. మనకెందుకు గొడవ అన్నట్టు పక్కకు తప్పుకుంటాడు. చివరికి ఆ రౌడీ తనను స్తంభానికి కట్టేసి చితకబాదినా సహిస్తాడు. కానీ ఎప్పుడైతే చెల్లెల మీద ఆ రౌడీ చేయి వేస్తాడో అప్పుడు మన రజనీకాంత్ భాష ఒకే ఒక గుద్దు గుద్దుతాడండి. రౌడీ ఎగిరి కరెంటు పోలును ఢీకొని కింద పడతాడు. రజనీకాంత్ మాణిక్యం అవతారాన్ని చాలించి తిరిగి భాషగా మారాడన్న సంగతి తెలియగానే తల్లి అక్కడి నుంచి తన కుటుంబ సభ్యులను అందరినీ తీసుకెళ్లిపోతుంది. ఇప్పుడే చూస్తున్న ప్రేక్షకులకి రోమాలు నిక్కపరుచుకుంటాయి. క్యారెక్టర్ ఇమేజ్ ఆకాశానికి అంటుతుంది. ఇంతకుముందు సినిమాల్లో ఇలాంటి అనుభూతి లేదు. ఇది భాషా సినిమా ఫార్ములా అనుభూతి. పాండవులు మారువేషంలో బతకడం సామాన్య జనులకు ఎంత అబ్బురమో, హీరోలు మారువేషంలో బతకడం కూడా అంతే అబ్బురపరుస్తుంది. ఇచ్చిన మాటకు విలువకు కట్టుబడి కుటుంబం కోసం సాధారణ జీవితం గడపడానికి వచ్చిన భాష తిరిగి పాత రూపంలోకి వెళ్ళి శత్రుశేషం ఎలా నిర్మూలించాడనేది క్లైమాక్స్. సాధారణంగా మనం చూస్తూనే ఉంటాం, సినిమాలు ముగిశాక శుభం కార్డు పడుతుంది. కానీ భాష ముగిశాక కూడా శుభం కార్డు పడలేదు. ఆ సినిమా కథ ముగియలేదు. ఇప్పటికీ అనేక కథలను పుట్టిస్తూనే ఉంది. నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అనేది ఇందులో పంచ్ డైలాగ్. కానీ ఒక్కసారి రిలీజ్ అయిన వంద విధాలుగా రిలీజ్ అవుతున్నదే భాషా సినిమా. భాషా సినిమాకి స్ఫూర్తి హమ్ అనే ఒక హిందీ సినిమా. హమ్ నుంచి స్ఫూర్తి పొంది సురేష్ కృష్ణ దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన భాష చాలా పెద్ద విజయం సాధించింది. రజనీకాంత్ ఇమేజ్ భారీగా పెరగడానికి భాష ముఖ్య కారణమైంది. దీని తర్వాత రజనీకాంత్ మల్టీ స్టారర్ హిందీ సినిమాలు మానుకొని సంవత్సరంలో రెండు మూడు సినిమాలు చేయడం మానుకొని ఒక్కసారికి ఒక్క సినిమా పద్ధతిలోకి వెళ్ళి తన మార్కెట్ని బాగా పెంచుకోగలిగాడు రజనీకాంత్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన హమ్ సినిమాలో నటించడం రజనీకాంత్కి బాగా లాభించింది. ఆ సినిమాలో కూడా అమితాబ్ ఇలాగే పెద్ద డాన్గా ఉండి అన్నీ మానేసి కుటుంబం కోసం అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోతాడు. ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ని భాష కోసం కొత్తగా డెవలప్ చేయించుకున్నాడు రజనీకాంత్.
మంచి వయసు, ఆరోగ్యం ఉన్న రోజుల్లో వచ్చిన సినిమా కాబట్టి ఇందులో రజనీ పూర్తి ఎనర్జెటిక్గా కనిపిస్తాడు. కొత్తలో వచ్చిన రజనీకాంత్లా కనిపిస్తాడు. ఆ సమయంలోనే ప్రేమికుడితో తెర మీదకి వచ్చిన నగ్మ ఈ సినిమాలో రజనీ పక్కన నటించే ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా దేవా. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా ప్లస్ అయ్యాయి. ఇక నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే డైలాగు ఎన్ని సినిమాల్లో ఎన్ని స్పూఫ్లుగా వచ్చిందో సినీ ప్రేక్షకులందరికీ తెలుసు. భాషా ఫార్ములా ధోరణిలోనే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ఇందిరా సినిమాల్లో కూడా మనకు కనిపిస్తుంది. భాష డిజిటల్లీ ఇంప్రూవ్డ్ ప్రింట్ని రెండు వేల పదిహేడులో విడుదల చేశారు. ఇరవై ఏళ్ల తర్వాత కూడా ఒక సినిమా రీ రిలీజ్ అయిందంటే అది భాషా సినిమాకి మాత్రమే దక్కిన ఘనత. ఇప్పటికీ ఈ సినిమా వస్తుందంటే ఇంటిళ్ళ పాది టీవీలకి అతుకుపోతారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన భాష వసూళ్లలో దుమ్ము దులిపింది. ఈ చిత్రంలో వచ్చే మొదటి సాంగు నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అనే పాటని వంద మంది డ్యాన్సర్లతో మద్రాసులోని విజయవాహిని స్టూడియోలో చిత్రీకరించారు. భాషలోని ఇంకో పాట స్టైలు స్టైలు రా నీది సూపర్ స్టైలు రా, ఆ పాటని జేమ్స్ బాండ్ థీమ్ నుంచి తీసుకున్నారు. భాషా సినిమా మ్యూజిక్ రైట్స్ని అప్పట్లోనే ఏవిఎం ఆడియో కంపెనీ ఇరవై ఐదు లక్షలకి కొనుగోలు చేసిందట. దీని విలువ ఇప్పుడు కొన్ని కోట్లలో ఉంటుందని అంచనా. ఈ సినిమాలోని మానిక్ ఆంటోనీ పేరుతో తర్వాతి కాలంలో చాలా సినిమాలు వచ్చాయి. ఒక రకంగా భాషకు ముందు భాషకు వెనకాల అనే స్థాయిలో రజనీ గారి మేనియా తెలుగునాట స్టార్ట్ అయింది. తర్వాత నుంచి ఆయన నటించిన అన్ని చిత్రాలు తెలుగులో డెబ్బై విజయం కూడా సాధించాయి. తమిళ్తో పాటు ఏకకాలంలో తెలుగులో కూడా రిలీజ్ అయ్యేవి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమా కథను దర్శకుడు సురేష్ కృష్ణ మెగాస్టార్ చిరంజీవికి చెప్పడంతో ఆయన రీమేక్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. దీంతో రంగంలో దిగిన అల్లు అరవింద్ ప్రొడ్యూసర్తో బేరానికి దిగారట. ఆ నిర్మాత తెలుగు రైట్స్ కోసం నలభై లక్షలు డిమాండ్ చేయగా అరవింద్ గారు ఇరవై ఐదు లక్షలకి అడిగారట. బేరం కుదరకపోవడంతో భాష తెలుగులో రీమేక్ అవ్వలేదు. ఇదండి భాషా సినిమా చరిత్ర. మరి ఇలాంటి సినిమా విషయాలు మీరు తెలుసుకోవాలంటే మీరు చేయాల్సింది ఏంటి? మా ఛానల్, అదే Nakshatra Media ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.